సో మా సెలబ్రేషన్స్ కి దివాళీకి పైకి వచ్చేసాం. పైన సెలబ్రేట్ చేసుకుందామని పైకి వచ్చాం. అమ్మ లైటింగ్ కొంచెం తక్కువ ఉంది, బట్ మేమైతే పైకి వచ్చాం క్రాకర్స్ కోసం. చూపిస్తాం. హలో సోనీ, అక్కడ ఉంది సోనీ. మాని హ్యాపీ దివాళీ. చూడు మేము ఇప్పుడే పైకి వెళ్తున్నాం. Diwali celebration start. Jenny birthday అయిపోయింది. అంద ఇవాళ తొందరగానే అయిపోయింది అనమాట. ఎందుకంటే దివాళీ కదా, అందరూ వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి మేము ఇట్లా పైకి వచ్చాము ఇప్పుడు. వా
కింద పడుతుంది, కింద పడుతుంది.
Jenny, happy birthday Jenny. మేము పెట్టిన లైట్ ఆకాశంలోకి వెళ్ళిపోతుంది రా నా వెలుగు. హ్యాపీ దివాళీ. వీళ్ళందరూ హ్యాపీ దివాళీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అక్కడ పైన చూడు.